ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో నేను పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముగ్గురం కలిసి ఎన్డీఏ కూటమిలో ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం సూపర్ సిక్స్ చెప్పాం ఈరోజు కూడా చెప్తున్నాం చిత్తశుద్ధితో పనిచేస్తాం కష్టపడి పనిచేస్తాం రాత్రింబగుళ్ళు శ్రమ చేస్తాం మేము చెప్పిన మాటలను నిలబెట్టుకోవడానికి అనుక్షణం పనిచేస్తామని మరొక్కసారి ఈరోజు ఆ దేశాలు మీరు ఒకసారి చూస్తే వచ్చిన వెంటనే ఒకప్పుడు రెండు వందల రూపాయలు పింఛనుంటే రెండు వేల రూపాయలు పద్నాలుగు పంతొమ్మిది నేనే చేశాను అదే సమయంలో నాలుగు వేల రూపా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేశాం ఇంకొక పక్కన దగ్గర దగ్గర దేశాన్ని చూస్తే ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది దివ్యాంగులు ఈరోజు మీరు చూసినప్పుడు ఐదు సంవత్సరాలు ఒక్క పైసా పెంచలేదు మూడు వేల రూపాయల నుంచి ఒకేసారి ఆరు వేల రూపాయలు చేసిన కోటని ఎన్డీఏ అదే మరిగా చేసే కడహన్ లెప్రసీ పేషెంట్స్ కూడా డబ్బులు వాళ్ళకి మనసు రాకపోతే ఏడు వేల ముప్పై మూడు మందికి ఆరు వేల రూపాయల చొప్పులు ఇచ్చాం ఈరోజు అధ్యక్ష మీరు చూస్తే మూడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం మూడు వేల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు చేశాం కొంతమంది లెపరసీ కానీ డయాలసిస్ పేషెంట్స్ పదివేలు చేశాం కొంతమంది బెడ్డకే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే మానవత్వాన్ని నిర్మించుకున్నాం కూటమి ఎన్డీఏ కూటమి దీనికోసం అధ్యక్ష భారతదేశంలో నేను చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాను దగ్గర దగ్గర ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ ప్రోగ్రాం కంట్రీలో ఈ యొక్క పెన్షన్ సర్దేశారు ఇది ఎవ్రీ మంత్ ఒక పవిత్రమైన సేవాభావంతో ఇస్తున్నాం ప్రతి నెల మొదటి తారీఖు వెళ్తున్నాం మొదల తారీఖున ఈ పింఛన్లనిచ్చి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం పేదవాళ్ళని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళకు అన్ని విధాలు ఆదుకోవడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇదే కాదు అతిశ ఒకప్పుడు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు ఉద్యోగస్తులకి ముసలి వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు గర్వంగా చెప్తున్నా మొదటి తారీఖున ఎన్ని కష్టాలున్నా పింఛన్లు పేదవాళ్ళకి వడవే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరికీ అదే రోజున పింఛన్లు ఇచ్చే జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అది ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష ఒకసారి బాధేస్తుంది ప్రభుత్వం యొక్క మానవత్వాన్ని అర్థం పడుతుంది అన్నా క్యాంటీన్ వీళ్ళు ఏమీ చేయక్కర్లేదు కట్టిన బిల్డింగ్లన్నీ కూడా అన్నం పెడతా ఉంటే ఉన్న పడంగా వచ్చి పేదవాళ్ళ మీద కోపంతో వాళ్ళ పుట్టగొట్టే పరిస్థితికి వచ్చారు అన్న క్యాంటీన్లు క్లోజ్ చేశారు ఇది నాకైతే అర్థం కలదు దిశ ఈరోజు ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అన్నదానం ప్రవేశపెట్టాడు ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు కార్పస్ వచ్చింది వడ్డీతో ఇంకా చాలామంది దానం చేస్తున్నారు అంటే ఈరోజు ఒక సంకల్పం అనేది ఎవరు చేశారనేది కాదు అది మంచా చెడా అని ఆలోచించకుండా ఈరోజు అదే కానీ తర్వాత వచ్చిన టీటీడీ బోర్డు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ తిరుమలలో అన్నదానాన్ని కూడా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసి ఉంటే ఏమైంది అధ్యక్ష ఆ విధంగా చేయలేదు కాబట్టి అది కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు మేము వస్తానే మళ్ళీ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు పెట్టి తద్వారా పేదవాళ్ళందరినీ ఆదుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా